హలో, హాయ్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితంలో ప్రశాంతత ఉండాలి, ఆనందం ఉండాలి అంటే ఆరోగ్యం అంతో ఇంతో ఉండాలి కదా. సో ఆ ప్రయత్నంలో మొదలుపెట్టిన జీవితమే నా ఈ ప్రయాణం అనమాట. మెల్లిమెల్లిగా అందరిలో హెల్త్ కాన్షియస్ పెంచుకుంటూ, కొంచెం యోగాని అలవాటు చేసుకుంటూ, హెల్తీ హ్యాబిట్స్ అందరిలో డెవలప్ చేసుకుంటూ అలా ముందుకెళ్ళిపోతుంది. అండ్ ఎవరైతే నా దగ్గర పర్సనల్ క్లాసెస్ తీసుకున్నారో సూపర్ అండి, అందరూ చేంజ్ అయ్యారు. లైక్ ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత చేంజెస్ వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేనైతే. సూపర్, అసలు ఎట్లా మౌల్డ్ అయ్యారంటే 3 మంత్స్లో మొత్తం చేంజ్ చేసేసుకున్నారు. 60 ఇయర్స్ ఉన్న లైక్ లేడీస్ కూడా యాక్టివ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. 5కి లేవడం, టకటక పని చేసుకోవడం, మళ్ళీ యోగా చేసుకోవడం, వీలైతే మళ్ళీ ఈవినింగ్ వాకింగ్ వెళ్ళడం, అంత యాక్టివ్ అయిపోయారు. అండ్ వాళ్ళకున్న చిన్న చిన్న క్రానిక్స్ అన్ని తగ్గించుకుంటూ వచ్చారనమాట. అంటే ఇది నా గ్రేట్నెస్ అని చెప్పట్లేదు, బట్ నేను వెనక నుంచి పుషప్ చేశాను, రండి చెయ్యండి, ఇలా ఉంటే ఇలా ఉంటుందని చెప్పేసి మంచిగా వాళ్ళు ఫాలో అయ్యారు, రిజల్ట్ పొందారనమాట. చాలామంది అన్నారు, బాగా నచ్చిన వాళ్ళు, లైక్ వాళ్ళు పే చేసుకోగలిగే వాళ్ళు కొంచెం పెంచుకోండి, మీరు చాలా స్ట్రగుల్ పడుతున్నారు మా కోసం, మీకు మేము ఇచ్చే 500 అఫోర్డబుల్ కాదని మేము చాలా ఫీల్ అవుతున్నాము, కొంచెం పెంచుకోండి అనేసి అంటున్నారు. Thank you so much అండి. బట్ మీ వేలో మీరు ఆలోచించారు, బట్ నా వేలో నేనైతే పెంచదలుచుకోవట్లేదు ఫీజెస్. ఎందుకంటే ఉన్నవాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు, ఎవరి దగ్గరైనా తీసుకుంటారు, హెల్త్ బెనిఫిట్స్ పొందుతారు, ఏదైనా చేయగలరు. బట్ కొంచెం below and average middle class people ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే మేము కూడా. సో వాళ్ళని కన్సిడర్ చేసే నేను ఈ ఫీ అనేది పెట్టడం జరిగింది. పెంచడం అనేది భవిష్యత్తులో ఎప్పుడూ ఉండదు. ఓకే, ఎప్పుడు ఇదే ఫీ, నేనైతే పెంచను. ఇది కూడా ఎందుకంటే నామినల్ ఫీ పెట్టడం ఒక సీరియస్నెస్ వస్తుంది, టైం టు టైం క్లాసెస్కి అటెండ్ అవుతారు, చక్కగా వస్తారు, ఏదో పే చేసామని చెప్పేసి. ఇప్పుడు ఆ మనీకి వాల్యూ లేదనుకోండి, మనం చేసే పనికి కూడా వాల్యూ ఉండదు. సో అందుకు మినిమం ఫీ పెట్టడం జరిగింది. కొంచెమైనా వస్తారు, బాగా చేస్తారు, హెల్త్ బెనిఫిట్స్ పొందుతారు అని చెప్పేసి. అండ్ పెంచడము జరగదు, తగ్గించడము జరగదు. తగ్గించడము అంటే అది మీ కండిషన్ బట్టి. ఇప్పుడు మన దగ్గర క్లాస్లో మోస్ట్లీ 250 మెంబర్స్ ఉంటే దగ్గర దగ్గర ఒక 40-50 మంది ఫ్రీగా వచ్చి జాయిన్ అయిన వాళ్ళే జాయిన్ అవుతారు, పే చేస్తాం ఒక 2 డేస్ తర్వాత అట్లా అని. చేయలేని వాళ్ళకి నేనేం వాళ్ళని లైక్ ఫోర్స్ చేయను, చేయండి చేయండి వదిలేస్తాను. అంటే నాకు ఎక్కడ ఏం నచ్చింది వాళ్ళలో చెయ్యాలి అనే తపన ఉంది చూడండి, బట్ పే చేసుకునే స్తోమత లేదు. సో అలాంటి వాళ్ళని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తాను నేను. అలాంటి వాళ్ళు మన సెషన్లో ప్రతి సెషన్లో ఉంటున్నారు. అలానే నేను ఫ్రీగా పెట్టేస్తే అందరూ కావాలంటారు. ఓకే, పర్సనల్గా నన్ను అప్రోచ్ అయ్యి నేను పే చేసుకోలేనక్క, మా పరిస్థితి ఇది, సో మా హస్బెండ్ ఇలా బాగా డ్రింక్ చేస్తారు, ఇంట్లో హెల్ప్ చేయరు, ఇంకా వాళ్ళు నాకు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు చెప్పండి. సో అలాంటి వాళ్ళని కన్సిడర్ చేయడము, పే చేయలేమనే వాళ్ళని ఫోర్స్ చేయడం ఎక్కడ ఉండదు. అలా అని కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని అరుసుగా తీసుకొని లైక్ పే చేసే పొజిషన్లో ఉన్నా కానీ ఫ్రీగా జాయిన్ అవ్వాలని చూస్తూ ఉంటారు. మనకు అర్థమైపోతుంది కదా ఎవరి పొజిషన్ ఏంటి అనేది.
సో అలాంటి వాళ్ళని మెల్లిగా నెక్స్ట్ మంత్ అయితే రిమూవ్ చేస్తున్నాను అనమాట. అలా వెళ్ళిపోతూ ఉంది క్లాస్ అయితే. అందరినీ దృష్టిలో పెట్టుకొని 360 డిగ్రీ యాంగిల్లో వెళ్ళిపోతుంది అనమాట మన క్లాస్ అనేది. ఇలా మనం యోగా ట్రైనర్ అవ్వాలంటే ఏం చేయాలక్క అనేసి అడిగారు చాలామంది. ఫస్ట్ మీరు ప్రాక్టికల్గా యోగా చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో మీరు పొందాలి, ఆ అనుభూతి చూడాలి. సో then ఆ క్వాలిటీ వస్తుంది మన ఇన్నర్గా, అది మనం నలుగురికి ఎక్స్ప్రెస్ చేయగలం. ఏదో ఇది ఫినాన్స్ కోసం చేసి చూపిస్తున్నాం చేస్తామంటే అది ఏమో నాకు తెలియదు మా, బట్ నా పర్సనల్గా నేను చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు, మీరు వెయిట్ లాస్ అనేది ఓన్లీ ఈ యోగా వల్లే అయ్యారా, పిలేట్స్ చేశారా, ఎక్సర్సైజెస్ చేశారా, వాకింగ్ చేశారా, అసలు ఏం చేశారని అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేను ఓన్లీ యోగా అండ్ పిల్లెట్స్ ఎంచుకున్నాను అని చెప్పేసి. మీరు ఎందుకు వాకింగ్ ఎంచుకోలేదు అంటే, చేశాను నేను వాకింగ్ చాలా డేస్ చేశానండి, కొన్ని ఇయర్స్ చేశాను నేను. థర్డ్ డెలివరీలో కదా నేను ఎక్కువ బరువు పెరిగింది, అప్పుడు కొంచెం యోగా పిల్లెట్స్ చేయడానికి బాడీ అసలు సహకరించేది కాదు, బాగా పట్టేసేవి, పెయిన్స్ వచ్చేవి, కొంచెం బాడీ కూడా లేజీ అనిపించేది. వాకింగ్ ఈజీ కదా, అలా నడుచుకుంటూ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ చేయొచ్చు కాబట్టి వాకింగ్ ఎంచుకున్నాను. ఒక 6 మంత్స్ అలా చేశాను అనమాట. అసలు బాడీలో ఎలాంటి చేంజెస్ లేవు, అస్సలు లేవు, కనీసం ఇంచు లాస్ కూడా లేదు, ఏం లేదు. ఇంకేం చేస్తాం? సో ఇది మనకు వర్కౌట్ అవ్వలేదు. లేకపోగా ఏమైందంటే నీ పెయిన్ స్టార్ట్ అయ్యాయి నాకు, ఎక్కువ రౌండ్స్ వేసి వేసి, బాడీ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల. సో నీ పెయిన్ స్టార్ట్ అయ్యాయి, వెంటనే అది స్టాప్ చేసేసాను. సో వాకింగ్ అనేది నాకు ఎందుకు అంత సరిగ్గా సెట్ అవ్వలేదు. లైక్ మళ్ళీ ఒక 1 వీక్ ఆపేసాను అనుకోండి, మళ్ళీ 2-3 కేజీలు పెరగడం స్టార్ట్ అయింది. అట్లా ఎందుకో వెయిట్ గెయినే చూశాను కానీ వెయిట్ లాస్ అయితే అంత అనిపించలేదు నాకు. వాకింగ్ చేయాలి, చాలా మంచిది మనకి, బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ ఫ్లో చాలా చక్కగా ఉంటుంది, మంచిగా నిద్ర పడుతుంది. బట్ ఫ్యాట్ లాస్ అనేది చూడలేదండి, అలానే వెయిట్ లాస్ చూడలేదు. బాడీ యాక్టివ్గా ఉండేది, బాగుండేది, బాగా అలసిపోతాము, స్వెట్ వస్తుంది, పడుకుంటాం, కాళ్ళ నొప్పులు కూడా వస్తాయి ఒక్కొక్క రోజు. మనకు తెలిసిన విద్య యోగా అంటే పిల్లర్స్ ఉందిగా, ఒకసారి ఇది ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా వాకింగ్ని అయితే పక్కన పెట్టేశాను. ఇట్లా కొంచెం యోగా లైక్ పిల్లర్స్ బాగా యాడ్ చేశాను. చాలామంది అంటూ ఉంటారు కామెంట్స్లో నన్ను, నువ్వు సన్నగా ఉన్నావమ్మా ఏదైనా చేస్తావు అనేసి. అలా చేశాను కాబట్టి సన్నగా అయ్యానండి. సో మెల్లిగా బాడీని బెండ్ చేసుకుంటూ కొంచెం ఎక్సర్సైజెస్, పిల్లెట్స్, యోగా అన్నీ యాడ్ చేశాను, మిక్సప్ చేశాను. ఒక 20 నిమిషాల లేదా 25 నిమిషాలు అంతే. ముగ్గురు పిల్లలు, పని ఎక్కువ ఉంటుంది, అంత ఫోకస్ చేయలేం కాబట్టి. సో బాగా వర్క్ అయింది. 6 నెలల్లో 2-3 కేజీలు తగ్గడం జరిగింది. ఇదేదో బాగుంది, మంచిగా వర్కౌట్ అయింది కదా. సో మెల్లిగా ఇంకా లైక్ అంటే ఎప్పుడు హెల్తీ ఫుడ్డే తీసుకుంటాము, మెల్లిగా ఫ్యాట్ లాస్ మీద కాన్సన్ట్రేట్ చేశాను అనమాట. So pilates, yoga and pilates బాగా సపోర్ట్ చేశాయి నాకు. బాగుంది, బాడీ ట్యూన్ అవుతుంది. లైక్ ఎక్కడైతే ఎక్స్ట్రా ఫ్యాట్ ఉందో ఆ ఫ్యాట్ అంతా తగ్గించుకుంటూ వస్తున్నాను. బాడీ చాలా టోన్గా అవుతుంది, నాకు తెలిసిపోతుంది కదా. సో ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, మజిల్ శక్తి పెరిగింది, స్టామినా. ఒకానొక టైంలో ఎలా ఉండేదంటే ఈవెన్ సిరప్ మూత ఉంటుంది కదా, దాన్ని ఇలా తిప్పడానికి కూడా ఎనర్జీ ఉండేది కదా చేతుల్లో.
సో అంత శక్తి వచ్చింది. ఇప్పుడు అది ఎంత టైట్ ఉన్నా ఇప్పుడు తీసేస్తాను. శక్తి రావాలి మనకి ఫస్ట్, బాడీలో స్టామినా రావాలి, ఇమ్యూనిటీ రావాలి. సో అన్ని విధాల weight loss, fat loss and inch loss, like flexibility పెరిగింది అండ్ మజిల్ ఎండ్యూరెన్స్ పెరిగింది, ఇంక్రీజ్ అయింది, అండ్ స్టామినా పెరిగింది, రెసిస్టెన్స్ పెరిగింది. సో అన్ని విధాల మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి నేను ఈ యోగా అండ్ పిలేట్స్లో చూశాను. ఇదేదో బాగుంది, ఏదో ఇంట్లో ఉండి ఒక 20 నిమిషాల లేదంటే అరగంట గంట చేసుకుంటే ఇన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అండ్ that మనకున్న చిన్న చిన్న క్రానిక్స్ కూడా తగ్గించుకున్నాను. నేను ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు నాకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే, నాకు థర్డ్ డెలివరీలో రైట్ లెగ్ సయాటికా వచ్చేసింది, పీక్స్కి వెళ్ళిపోయింది, జస్ట్ 1 మినిట్ కూడా నిల్చుకోలేని పరిస్థితి కూడా వెళ్ళిపోయింది. సో ఇది పోదేమో అనుకున్నా, బట్ అది కూడా పోయింది. ఇప్పుడు ఇంత చక్కగా మీ ముందు నేను చాలా చెప్తున్నాను కదా, ఎక్సర్సైజెస్, ఆసనాస్ ఇవన్నీ వేస్తున్నాను కదా. ఎలా పోయిందంటే లైక్ మెల్లిగా ఇంచు లాస్, వెయిట్ లాస్ అవుతూ క్వాలిటీ ఫుడ్ పెంచి మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్ బాగా తింటూ తిన్నది అరిగేలాగా యోగా అండ్ పిలేట్స్ చేసుకొని బాగా స్వెట్ వచ్చేలాగా ఒక 1 అవర్ శరీరాన్ని బాగా మూవ్ చేశాను. అంతే అండి, అన్ని టోన్గా అయిపోయాయి అనమాట. మెల్లిగా నా బాడీ అనేది దానికి అది రిపేర్ చేసుకోవడం జరిగింది, టోన్గా మారింది, నాకున్నటువంటి చిన్న చిన్న క్రానిక్స్ తగ్గడం జరిగిపోయింది. సో నాలో నాకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతే నేను మీ ముందుకు రావడం జరిగింది అనమాట. ఫస్ట్ కరోనా టైంలో ఈ జర్నీ అంతా జరిగింది నాకు. ఓకే, ఆ టైంలో నాకు వచ్చిన థాట్ అనమాట, నలుగురికి ఎందుకు షేర్ చేయకూడదు, అందరూ బాగుంటారు కదా హెల్తీగా, మనకు తెలిసిందే, తెలియంది ఏం చెప్పాలని ఏం లేదు కదా. చాలామంది అంటారు ఆమెను ఎందుకు అడుగుతారు ప్రతిదీ, ఆమెతో ఏం పని, వెళ్ళి డాక్టర్ని మీట్ అవ్వండి, డాక్టర్ని అడగండి అని చెప్పేసి. డాక్టర్స్ అన్నీ చెప్పరుగా, మీకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో దాని గురించి దాన్ని క్యూర్ చేయడానికి మాత్రమే ఆలోచిస్తారు. జబ్బు వస్తే జస్ట్ క్యూర్ చేస్తారు, పంపిస్తారు. బట్ అసలు జబ్బులే రాకుండా ఎలా ఉండాలని నేను చెప్తున్నాను. హెల్తీ వేలో వెళ్ళండి. వచ్చిన తర్వాత ఆలోచించి జాగ్రత్తలు తీసుకునేదానికంటే ముందుగానే మనల్ని మనము కొంచెం మేల్కొల్పుకొని కొంచెం యోగా సాధన చేయడం వల్ల అసలు క్రానిక్సే రాకుండా చూసుకోవచ్చు కదా, ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా లైఫ్ అనేది. ఎందుకు మనం మెడిసిన్ మీద అడిక్ట్ అవ్వాలి? న్యాచురల్ వేస్లో మనకున్న క్రానిక్స్ని తగ్గించుకోవడానికి కొంచెం మీరు దృష్టి పెట్టి ఈ బాడీని వంచగలిగి కొన్ని బెండింగ్స్ అండ్ ట్విస్టింగ్ ఇవ్వగలిగితే we are all happy కదా. Health is wealth. మీకు హెల్త్ కరెక్ట్గా ఉంటే చాలా వెల్త్ని మనం సేవ్ చేసుకోవచ్చు, సపోర్ట్ చేస్తుంది మనకి. మానసిక ప్రశాంతత, ఒక ఆనందం మన దరి చేరాలి అంటే ఆరోగ్యం మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే. అది ఎలా వస్తుంది అంటే yoga, the ultimate destination for everything అండి. మళ్ళా బుద్ధి చెప్తా నేను, అది ఒక లాంగ్ రన్లో మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే దాని యొక్క బెనిఫిట్స్ని రుచి చూడగలరు. చెప్తే రాదు, చూస్తే రాదు, చేస్తేనే తెలుస్తుంది మీకు. అంతే, ఇంకా ఏదైనా అంతే కదా. ఒక మంచి అనుభూతి పొందాలి అంటే ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ అండ్ బెనిఫిట్స్ పొందగలగాలి, అప్పుడు దాని రుచి తెలుస్తుంది. ఫ్లెక్సిబిలిటీ చక్కగా ఉంటుంది, మన మైండ్ కంట్రోల్ మన చేతిలో ఉంటుంది. అండ్ చాలా ప్రశాంతమైన లైఫ్ని మనం డీల్ చేయొచ్చండి. మనకున్నంతలో మనం చాలా సంతోషంగా ఉంటాం, దేవుడికి దగ్గరగా వెళ్తూ ఉంటాం. ఓకే, ఈ జ్ఞానేంద్రియాలతో చేసే కర్మ ఫలాలు ఏదైతే ఉంటాయో వాటిని మెల్లిగా మినిమైజ్ చేసుకోగలుగుతాం. ఒక ఆధ్యాత్మిక భావనలో వెళ్ళిపోతాం, చాలా బాగుంటుంది. పీస్ ఆఫ్ మైండ్ వస్తేస్తుంది. పీస్ ఆఫ్ మైండ్ వస్తే 99% ప్రాబ్లమ్స్ తగ్గినట్టే కదా. హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్ ఉంటాయి, స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, మన ఆర్గాన్ సిస్టమ్ బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, అన్నీ వస్తాయి. చాలామంది అడిగారు, మీరు ఈ స్టేజ్కి వచ్చారంటే చాలా స్ట్రగుల్ అయ్యి ఉంటారు, అసలు మీకు ఈ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? మనం మంచిగా ఒక న్యాయ మార్గంలో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సో మెల్లిగా మీరు మీ మనసుని, మీ ఆత్మని అలా భక్తి వైపు మళ్ళించండి, అద్భుతాలు చూస్తారు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, దైవం మీద భారం వేయండి, కష్టపడండి, దానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మనము ధర్మంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు కష్టంతోనే ఫలితం వస్తుంది. చాలామంది ఆ వచ్చిన పొజిషనే చూస్తారు, కానీ దాని వెనక ఉన్నటువంటి ఆ స్ట్రగుల్స్ని, అప్ అండ్ డౌన్స్ని, ఆ టైంలో తీసుకున్నటువంటి మెంటల్ స్ట్రెస్ని అది ఎవరు చూడరు, ఎండ్ రిజల్ట్స్ చూస్తారనమాట. వీడు ఈ స్టేజ్కి వచ్చాడు అంటే దాని వెనక ఎంత ఉంటుంది అనేది కొంచెం మనం అనలైజ్ చేసుకోగలిగితే అర్థమవుతుంది. మీ గురించి మీరు ఆలోచించండి, మీరు కష్టపడడానికి ట్రై చేయండి, మీరు గ్రోత్ అవ్వడానికి ట్రై చేయండి. ఎదుటోడి మీద పడి ఏడిస్తే ఏమీ రాదు, నథింగ్. హెల్త్ అంతా స్పాయిల్ అయిపోతుంది, హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోయి రోగాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది అనమాట మన శరీరం అనేది. మీ హెల్త్ అండ్ మీ వెల్త్ కోసం మీరు పాటుపడండి, పక్కన వాళ్ళతో మనకు అసలు అవసరమే లేదు మనం. సో అప్పుడు మీకు మంచిగా టైం మిగులుతుంది, మీకోసం మీరు ఏదైనా చేయగలరు. నేనేం చెప్తానంటే, మీరు అందంగా ఉండడానికి ట్రై చేసి టైంని వేస్ట్ చేసుకునే బదులు ఆరోగ్యంగా ఉండడానికి కొంచెం టైంని మీరు స్పెండ్ చేసుకోగలిగితే అందం, ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. సో యూస్ఫుల్ థింగ్స్ మీద మీ విలువైన టైంని స్పెండ్ చేస్తూ చక్కగా మీ హెల్త్ అండ్ వెల్త్ కోసం మిమ్మల్ని మీరు మార్చుకుంటూ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి, అంతే. అండ్ ఇంకొక బ్యాచ్ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను అండ్ ఇంటిమేషన్ కూడా మీకు ఇస్తాను. If possible join అవ్వండి. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోలో త్వరలో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Bye.